మనుషులలో ఉండేటువంటి ఒక చెడ్డ లక్షణం ఏమిటంటే, చాలామంది ఇతరులు చేసేటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో ఆ చేసినటువంటి తప్పిదాలు వాటిని తీసుకొని ఆ వ్యక్తి ఇలా తప్పు చేశాడు, మనం ఆ తప్పు చేయకూడదు అని ఈ విధంగా ఆలోచన చేయకుండా వాళ్ళు చేసిన ఇతరులు చేసిన తప్పిదాల నుంచి గుణపాఠాలు నేర్చుకొని ఆ గుణపాఠాలను బట్టి వేరే వాళ్ళకు చెప్పడం, అలాగే వీళ్ళు కూడా తప్పులు చేయటం మానుకుంటే బాగుంటుంది అని అనుకోకుండా ఇతరులు చేసినటువంటి తప్పులను ఎత్తి చూపిస్తూ, అలాగే ఇంకా దారుణమైనటువంటి పరిస్థితి ఏంటంటే వారు చేసినటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో వాళ్ళ ముఖాన వేలెత్తి చూపడమే కాకుండా ఇంకా బాధాకరమైన విషయం అంటే ఆ తప్పిదానికి ఇంకొక తప్పిదం, అది చెయ్యని తప్పిదం. అంటే ఇంకొక మాటలో చెప్పాలంటే చెప్పుడు మాటలు, లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు కలిపి చెప్పి ఇతరుల తప్పులనేమో వీధులలో ప్రచారం చేస్తున్నారు. కానీ వీళ్ళ సొంతగా చేసే తప్పులని మాత్రం బాండు పత్రాలను దాచిపెట్టినట్టు బీరువాలో దాచిపెడుతున్నారు. కాబట్టి ఇది ఎంతో చెడ్డమైన లక్షణం. ఏ మనిషి అయినా సరే ఒక వ్యక్తి చేసినటువంటి తప్పులను క్షమించి అతనికి మంచి రీతిలో సరిదిద్ది మార్పు చెందిపియాలి. కానీ వీధులలో ప్రచారం చేసి ఒకరి జీవితం నాశనం ఎలాగో చూడకూడదు.